Hi friends, welcome back to our channel. ఈ సీరియల్ కథ ముగిసింది, శుభం కార్డు పడింది. మరి చివరాఖరకు కథ ఎలా సుఖాంతమైంది అన్నది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసిండి. ఇక పరిమళ ఇంటికొచ్చి కృష్ణను చెకప్ చేస్తుంది. ఏంటి కృష్ణ, నువ్వు అసలు డాక్టర్వే కానీ నీ గురించి ఏ రోజైనా నువ్వు అసలు ఆలోచించుకున్నావా? నీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ బాగున్నారా లేదా అన్నది కాదు, అప్పుడప్పుడు మన కోసం కూడా ఆలోచించుకుంటూ ఉండాలి అని చెప్పేసి పరిమళ చెప్పంగానే, అలా చెప్పండి పరిమళ, అసలు ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నాయనుకో పూర్తిగా తిండి మానేస్తుంది, నీరసంగా అయిపోయింది, ఒకటే ఆలోచనలు. నువ్వు ఒక పది రకాల ట్యాబ్లెట్లు రాయి, పది ఇంజక్షన్లు వెయ్యి, అప్పుడైనా కోలుకుంటుందేమో అని చెప్పేసి భవానీదేవి అనగానే, ట్యాబ్లెట్లు ఇంజక్షన్స్ నేను ఎలాగో రాస్తానులేండి భవానీదేవి గారు, ముందు మీరు అర్జెంటుగా బస్తాడు మామిడి పళ్ళు తెప్పించండి అని చెప్పి అనగానే అందరూ షాక్ అయిపోతారు. అవును, మీరు చెప్పింది నిజమే, మామిడి పళ్ళు తీసుకుని రండి, ఎందుకంటే కృష్ణకు ఇప్పుడు మూడో నెల అని చెప్పి పరిమళ చెప్పంగానే భవానీదేవి ఆనందానికి అసలు ఇంత అంత అవధులే ఉండవు, ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది కదా. అయితే ఇక అందరూ సంతోషంగా ఉన్నప్పుడు అసలు ఇది ఎలా పాసిబుల్ అయింది డాక్టర్ అని చెప్పేసి కృష్ణ అనగానే, మరి అందుకనే చెప్పేది, అందుకనే నిన్ను అందరూ తింగరే అని పిలిచేది, డాక్టర్గా నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి కదా, నేనేదో ఒకసారి ఫస్ట్ స్కానింగ్లో అలా చెప్పేశాను, ఇక ఆ రెండు రోజుల్లోనే అమెరికా ప్రయాణం ఉండటంతో హడావిడిగా వెళ్ళిపోయాను. నువ్వు డాక్టర్వే కదా, నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి కదా, నీ స్కానింగ్లు, నీ నీ యొక్క యూట్రస్ ఇవన్నిటి గురించి నువ్వు డిస్కషన్ చేసుకోవాలి కదా అని అనగానే, అంటే వైదేహి డాక్టర్ చెప్పారని ఇక అలా మేము ప్రొడ్యూస్ అయిపోయాం అని చెప్పేసి అనగానే, ఎవరు వైదేహి అంటే ఆ సరోగసి మదరా, ఈ మీరావును ఆ వైదేహి ఇద్దరు కూడా కలిసి గూడి పుటాని పొందుతున్నారు, ఆ మాత్రం తెలియదా కృష్ణ నీకు అని చెప్పి భవానీదేవి తిడుతూ ఉంటుంది. అయితే ఇక ఏం జరిగింది అని పరిమళ అనగానే, మా తలనొప్పులన్నీ మీకెందుకులే పరిమళ, మాకు మొత్తానికి ఒక గుడ్ న్యూస్ చెప్పావు, thank you so much అని చెప్పి భవానీ చెప్పంగానే, సరే అయితే కృష్ణ నీరసం తగ్గిన తర్వాత హాస్పిటల్కి చెకప్లకు వస్తూ ఉండు, నేను నీకు ఏం ఫుడ్ తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఇదంతా కూడా గైడ్లైన్స్ చేస్తాను, ఉంటాను, బాయ్ కృష్ణ, జాగ్రత్త అని పరిమళ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ సంతోషంగా ఉన్న సమయంలో ముకుంద అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా, ఒక్క నిమిషం ఆగు మీరా, ఎవరు నువ్వు అని చెప్పి భవానీదేవి నిలయదీయంగానే, నా పేరు మీరా కదా మేడం, మళ్ళీ కొత్తగా అడుగుతున్నారేంటి అని అనగానే, షటప్, నీ పేరు మీరా అని నాకు తెలుసు, కానీ నీ పేరు అడగటం లేదు, అసలు నువ్వెందుకని ఒక పక్కాగా ప్లాన్ చేసుకొని మరీ మా ఇంట్లోకి చొరబడ్డావో దాని గురించి అడుగుతున్నాను. నువ్వు ఏదో పెద్ద స్కెచ్ వేసే నా మురారిని, నా కృష్ణ జీవితాన్ని నాశనం చేద్దామని ఈ ఇంట్లోకి అడుగు పెట్టావన్న విషయం క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకని మా కుటుంబం మీద కక్ష కట్టావు? ఎందుకని నా కృష్ణకు అన్యాయం చేయాలనుకున్నావు? అసలు నీ గతం ఏంటి? నువ్వెవరు అని చెప్పేసేసి అడుగుతూ, చూడు కృష్ణ, దీని యొక్క నిజస్వరూపం నీకు తెలుసు, నీ మంచితనంతో దీన్ని ఇప్పటిదాకా కడుపులో బిడ్డ కోసం వెనకేసుకొని వచ్చావు అన్న విషయం అర్థమవుతుంది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ నీకు తెలుసు, అవేంటో చెప్పు అని భవానీదేవి అనగానే కృష్ణ, అయ్యో అత్తయ్య, తన గురించి నేను చెప్పడం కన్నా తన గురించి తానే తన నోటి మాట ద్వారా వింటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి కృష్ణ అనగానే ముకుంద గట్టి గట్టిగా గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. చాలు ఆపు, ఇంకా ఎవరిని ఈ ఇంట్లో ఎవరిని పిచ్చోని చేద్దాం అనుకుంటున్నావు అని మధుకర్ గట్టిగా అడగటంతో ఇంకా నవ్వుతూ, ఏంటి పిచ్చోని చేయటమా? ఎవరిని? ఈ ఇంట్లో వాళ్ళనే? అమ్మో, ఇంకేమైనా ఉందా పిచ్చోల్ని చేస్తే? వీళ్ళందరూ యువతల వాళ్ళని పిచ్చోలకుండా చేయకుండా ఉంటే చాలు, ఏమంటారు అత్తయ్య అని అనగానే, ఏయ్ అత్తయ్య అంటున్నావేంటే నన్ను అని చెప్పేసి భవానీ అనగానే, ముకుందకు మీరేమవుతారు? అత్తయ్యే కదా, అలాంటప్పుడు మమ్మల్ని మరి నేను కూడా మిమ్మల్ని అత్తయ్యే అని పిలాలి కదా అని చెప్పేసి అనగానే అప్పుడు సీరియస్గా ఆదర్శ్ చూస్తూ ఉంటాడు. అప్పుడు ముకుంద ఇంతకాలం కృష్ణకు ఎలా అయితే మభ్యపెట్టిందో, కృష్ణకు ఏమని చెప్పి తనకు నిజస్వరూపం చెప్పకుండా ఉందో, మురారిని దక్కించుకోవటం కోసం మళ్ళీ మీరాలాగా ఎలా ఇంట్లోకి అడుగుపెట్టిందో, అడుగుపెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఏమేం చేసిందో అన్నీ కూడా చెప్పేసేసి అందరికీ షాక్ ఇస్తుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భవానీదేవి రేవతి ఇద్దరు కూడా కూర్చొని, ఏంటక్కా ఇలా జరిగింది, ఇప్పుడు మనం ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకి కూడా తండ్రి మన కృష్ణ మురారిలే, అలాంటప్పుడు ముకుందకి ఏం న్యాయం చేయాలో నాకేం అర్థం కావటం లేదక్కా అని అనగానే, అవును రేవతి, అసలు నాకైతే తల పట్టేసిందనుకో అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు ముకుంద గురించి ఏం నిర్ణయం తీసుకోవాలా అని చెప్పేసి. అయితే అదే సమయంలో ఏం జరుగుతుంది అంటే, ఇక మన పైనుంచి ఆదర్శ్ వచ్చేసేసి, అమ్మ నన్ను క్షమించమ్మా, నేను చాలా పెద్ద తప్పే చేశాను అని చెప్పేసి అనగానే, నాన్న నువ్వేం తప్పు చేశావురా అని అనగానే, ఈ ముకుంద మాటలు నమ్మి కృష్ణను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. ముందు నేను క్షమాపణ చెప్పాల్సింది కృష్ణ నీకే, అసలు నేను అమ్మకాలు కాదు పట్టుకోవాల్సింది నీ కాళ్ళే అని చెప్పేసేసి చెప్తూ ఉండంగా ఇక వెంటనే కృష్ణ, ఆదర్శ్ దయచేసి అలాంటి మాటలు మాట్లాడొద్దు అని అనగానే, లేదు కృష్ణ, నిన్ను నీకు భూదేవికున్నంత ఓర్పు సహనం ఉంది, నేను మాత్రం నా నోటికొచ్చినట్టు మాట్లాడేస్తూ నిన్ను మురారిని ఇద్దరినీ కూడా ఎంతో బాధ పెట్టాను, నీ మంచితనాన్ని తెలుసుకోలేకపోయాను అని చెప్పేసేసి ఇక మన ఆదర్శ్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే అప్పుడు ఈ ఇంట్లో ముకుంద ఉండాలా ఉండకూడదా, ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు కూడా కృష్ణే కదా తల్లి, ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు ఆదర్శ్ అంటూ ఉంటాడు, కృష్ణ నిన్ను అన్యాయం చేశాం, నీకు అపార్థం చేశాం కదా, ఇక్కడ నుంచి ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు బాధ్యత నాది, ముకుందలో మార్పుకు కారణం నేనే అవుతాను, దయచేసి మమ్మల్ని వెళ్ళనివ్వండి, ముకుందను తీసుకుని నేను ఇంటి నుంచి వెళ్ళిపోతాను. కృష్ణ నీకు మురారి మధ్య మరెవరూ దూరకూడదు, మీరిద్దరూ కలకాలం ఆనందంగా ఉండాలి అని చెప్పేసేసి ఇక మన చెప్తూ ఉంటాడు ఆదర్శ్. ఇక వెంటనే ఆ నిర్ణయం నేను కాదు ఆదర్శ్ తీసుకునేది, నా ఏసీపీ సార్, మా ఏసీపీ సార్ దగ్గరికి వెళ్దాం అని అనగానే కృష్ణ ఏసీపీ సార్ ఎక్కడున్నాడు, మురారి ఎక్కడున్నాడో నీకు తెలుసా అని చెప్పేసి అంత ఆనందంతో హాస్పిటల్లో ఉన్న మురారి దగ్గరికి పరుగు పరుగున వెళ్తారు. ఈ లోపల డాక్టర్ he is fine అని చెప్పేసి బయటకు వెళ్ళిపోవటంతో నన్న మురారి నన్న మురారి అని అనగానే నన్ను క్షమించండి పెద్దమ్మ, ఈ సరోగసి గురించి తెలిసిన తర్వాత ముకుంద తనకిష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, ఆ మీరా అబద్ధాలు చెప్తుంది. కృష్ణ ఎందుకు తల్లి కాలేదంటే గర్భసంచి తొలగిపోయిందని, తను తల్లి కాలేదని నిజం చెప్తే మళ్ళీ మీరు కృష్ణను ఇంటి నుంచి వెళ్ళిపోమంటారేమోనని చెప్పేసేసి ఇక నేను చెప్పకుండా బయటకు వెళ్ళిపోయాను. తిరిగి బైక్ మీద వస్తూ ఉండగా లారీ కొట్టింది అని చెప్పేసేసి ఇక మురారి చెప్పంగానే ఇక అందరూ కూడా ఏంట్రా నీకు నీ కంటికి ఎలా కనిపిస్తున్నాన్రా, కృష్ణకు పిల్లలు పుట్టనంత మాత్రాన ఇంటి నుంచి గెంటేస్తానా, అయినా కృష్ణకు పిల్లలు పుట్టరని ఎవర్రా చెప్పింది, కృష్ణ ఇప్పుడు తల్లి కాబోతుంది అని చెప్పేసి భవానీదేవి చెప్పంగానే మురారి కృష్ణ వైపు చూడంగానే కృష్ణ సిగ్గుపడుతూ అవును ఏసీపీ సార్ అని సైగ చేయటంతో అప్పుడు పరిమళ చెప్పిందంతా చెప్పడంతో అందరూ హ్యాపీగా ఉంటారు. అయితే ఇక మన ఆదర్శ్, ఒరేయ్ మురారి నన్ను క్షమించరా, అనవసరంగా నా ప్రాణ స్నేహితులను కూడా చూడుకోకుండా నా నోటికొచ్చినట్టు తాగేసేసి కృష్ణకు నేను నిన్ను అపార్థం చేసుకొని మాటలు అన్నాను, నన్ను క్షమించండి, ఇక మీకు నేను రుణం తీర్చుకునే సమయం వచ్చేసింది అని చెప్పేసి ముకుందను తీసుకొని ఆదర్శ్ అయితే వెళ్ళిపోతాడు. కథ ఆరు నెలలు ముందుకైతే వెళ్ళిపోతుంది. ఆరు నెలల తర్వాత కృష్ణకు చక్కగా బంగారం లాంటి ఒక పాప అయితే పుడుతుంది. పాపతో ఆడుతూ పాడుకుంటూ ఏసీపీ సార్ ఎవరు పోలిక చెప్పండి అని అనగానే ఇంకెవరు పోలిక తింగరి, మా పెద్దమ్మకు మాట ఇచ్చావు కదా వాళ్ళ అమ్మని ఇస్తానని, సో మా పెద్దమ్మ వాళ్ళ అమ్మ పోలికే అని అనగానే మన బిడ్డ ఇలా ఉంటే ఇక్కడ మరి మనం మన బిడ్డ మరో బిడ్డ ఎలా ఉందో కదా ఏసీపీ సార్ అని అనగానే ముకుంద ఆదర్శ్ ఇంటికైతే వస్తారు. ముకుంద, కృష్ణ తొమ్మిది నెలలు మోసిన తర్వాత బిడ్డ బాధ్యత నాది అని చెప్పాను, ఇప్పుడు నా బాధ్యతను తీర్చుకుంటున్నాను అని చెప్పేసేసి ఇక మన ముకుంద బిడ్డను తన చేతిలోకి ఇస్తుంది. ఏసీపీ సార్ మన మరో బిడ్డ ఏసీపీ సార్ అని చెప్పేసేసి ఇద్దరు బిడ్డను ఎంతో సంతోషంగా చూసుకుంటూ ఉంటారు. అయితే ఆదర్శ్ గారు ఇక వెళ్దామా, కృష్ణ క్షమించు అన్న మాట కూడా చిన్నదే అవుతుంది, కానీ నన్ను క్షమించు కృష్ణ అని చెప్పేసి పదండి వెళ్దాం అని ఆదర్శ్ని అంటూ ఉండగా కృష్ణ ఒక్క క్షణం ఆగు ముకుందా అని చెప్పేసేసి నువ్వు ఒకసారి జీవితంలో ప్రేమించిన ఏసీపీ సార్ని మిస్ అయిపోయి దూరమైపోయి ఎంతగానో బాధపడ్డావు. మళ్ళీ ఈ కళ్ళల్లో బాధ నాకు స్పష్టంగా కనిపిస్తుంది. తొమ్మిది నెలలు నువ్వు బిడ్డను మోసావు, బిడ్డని పెంచావు. ఇప్పుడు ఆ బిడ్డ మీద నీకు ఎంత మమకారం ఉంటుందో, ఎంత ప్రేమ ఉంటుందో, ఎంత స్వచ్ఛమైన ప్రేమ ఉందో అన్నది నువ్వు బిడ్డను నాకు ఇచ్చేస్తున్నప్పుడు నీ కళ్ళల్లో ఆ బాధను నేను చూడగలిగాను ముకుందా. అలాంటప్పుడు ఇక నేను నేను బాధ పెట్టదలుచుకోలేదు. దేవుడు నీకు ప్రేమించిన వ్యక్తిని ఇవ్వలేదు, నిన్ను ప్రేమించిన ఆదర్శని నీకు ఇచ్చాడు. కానీ ఈ బిడ్డని మా దగ్గర కన్నా నీ దగ్గర ఉండటమే మంచిది. ఎందుకంటే నువ్వు ఎవరి మీద అయితే ప్రేమ చూపించావో ఇక నుంచి ఆ ప్రేమకు ప్రతిరూపంగా, ఆ ప్రేమకు చిహ్నంగా మా బిడ్డను నీ దగ్గర పెట్టుకో, ప్రేమనంతటినీ ఈ బిడ్డ మీద చూపించు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అందరూ కూడా ఇంట్లో నుంచి లోపలికి వచ్చేసేసి భవానీదేవి, రేవతి, ఇదే కదా సంతోషం, ఈ మార్పే కదా ముకుందలో కోరుకున్నది, ఈ ఆనందమే కదా నేను కోరుకున్నది అని చెప్పేసేసి ఇక ముకుంద కడుపులో పుట్టిన కృష్ణ బిడ్డ ఆడపిల్లను, మన కృష్ణకు పుట్టిన ఆడపిల్లను ఎత్తుకుంటూ ముద్దులు ఒలికించుకుంటూ అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక కృష్ణ మురారిల చేతిలో ఒక బిడ్డ, ఇక వీళ్ళ పిల్లలు పుట్టకపోయినా ముకుంద కృష్ణ వాళ్ళ బిడ్డను ఇక వాళ్ళ రుణం తీర్చుకోవటం కోసం, తప్పులు ఒప్పుకోవటం కోసం ఆ బిడ్డను వీళ్ళ దగ్గర పెంచుకుంటూ అందరూ సంతోషంగా ఉంటారు. ఈ రకంగా కథ వచ్చేసేసి సాగింది, కథ సుఖాంతమయ్యింది, శుభం కార్డు పడింది. ఈ రకంగా మనం ఎప్పటి నుంచో ఆదరిస్తున్న ఈ సీరియల్ ఎండ్ అయ్యింది ఫ్రెండ్స్. మరి తర్వాత మరెన్నో లేటెస్ట్ అప్కమింగ్ ఎపిసోడ్స్, మరెన్నో కొత్త కొత్త సీరియల్స్తో మీ ముందుకు రావటం కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.